ఈ అసలు విషయానికి వస్తే అసలు కన్నా కొసరు ఎక్కువ అన్నట్టు మా తీన్మార్ మల్లన్న ఓ తయ్యనాడే ఇక అంత. ఇప్పుడు తీన్మార్ మల్లన్న పరిస్థితి ఎంతవరకు వచ్చిందంటే, ఇక తీన్మార్ మల్లన్న పరిస్థితి ఏంటంటే ఇటు ప్రజలు నమ్మరు, అటు పార్టీలు నమ్మాయి. ఇటు ప్రజలు నమ్మరు. అక్కడ నేనేమన్నా అంటే ఒకవేళ తీన్మార్ మల్లన్న కనుక ఈ ఉద్యమం నిజంగా నమ్మకం ఉంటే, నిజంగా బీసీల మీద ప్రేమ ఉంటే పార్టీకి రాజీనామా చేసి బలమైనటువంటి వాదంతో తీసుకొచ్చి ప్రజలను ఒక కంకణం కట్టుకోవాలి. కంకణం కట్టుకోకుండా ఆ పార్టీలో ఉంటే ఆ పార్టీ నమ్మదు, ఇలా ప్రజలు నమ్మరు. ఇలా బీసీలు ఏమనుకుంటారు, కులానికి కేంద్ర మతాల కేంద్రం. నువ్వు అసలు నీ వల్ల ఒరిగింది ఏంది? నువ్వు 20 ఏళ్ళ కల్లా నువ్వు వచ్చినప్పటి నుంచి ఎన్నడన్నా బీసీలను పట్టించుకున్నావా? అంత రెడ్లెంబడి తిరిగినావు కదా, బీసీలను బెదిరించి పైసలు గుంజుతీవి, రెడ్లెంబడి నీ జీవితం మొత్తం తిరుగుతీవి, నువ్వు ఒరగబెట్టింది ఏందని చెప్పి అనే పరిస్థితికి వచ్చింది. తీన్మార్ మల్లన్న పిడిచి పరిస్థితి ఏంటంటే రెండుకు చెడ్డ రేవడి. ఇటు ప్రజలు నమ్మరు, అటు పార్టీలు నమ్మాయి. ఇటు బీజేపీలో పోదామంటే కూడా వాళ్ళు శాశ్వతంగా నమ్మరు. ఒకవేళ నమ్మితే ఎలక్షన్ల వరకే. అటు బీఆర్ఎస్ నమ్మదు, ఇటు కాంగ్రెస్ నమ్మదు. లాస్ట్కి ఏంటంటే అధిక తెలివి ప్రసంగించడం వల్ల నమ్మక ద్రోహం కింద వస్తుంది. మనిషి నమ్మినప్పుడు పార్టీకి మేలు కలిగేటట్టు చూడాలి. అంటే ఒక బలమైన వ్యక్తి పార్టీలకు వస్తే పార్టీకి బలం చేకూరాలి. కానీ పార్టీ మీద మన్ను పోసేటోడు ఎప్పటికైనా ప్రమాదమే. ఇప్పుడు రేపు కులానికి కూడా అదే పరిస్థితి వస్తుంది. రేపు కులానికి కూడా అదే పరిస్థితి వస్తుంది. తీన్మార్ మల్లన్న నమ్ముకొని ఎవడైనా భూములు అమ్ముకొని ఉన్న పైసలు పెట్టి మళ్ళీ పెట్టి అనుకో, ఆయన భక్తులు రోడ్డు మీద పడ్డట్టే కదా. బీసీల కోట్లేరు, వీళ్ళకేరి, వాళ్ళకేరి, వీళ్ళకేరి అని చెప్పని పోయి మళ్ళీ వాళ్ళు ఏమన్నా మళ్ళీ అనుకో మళ్ళీ ఓడగొట్టరు అని మళ్ళీ చెప్తారు. ఇక తీన్మార్ మల్లన్న పరిస్థితి తీన్మార్ రాయతట్టే కొడుతుంది.